టువంటి స్థానములలో జూదమునకు ఉపకరణమైనటువంటి సాధనము ఒకటి అందుకే దాన్ని పట్టుకోగాని జూదం ఆడడం ప్రారంభించగాని మనిషిలో ఒక తమకం ఏర్పడుతుంది ఏమిటా తమకము అంటే ఇక్కడ నేను ఏది పోగొట్టుకున్నానో దానిని మళ్ళీ ఇక్కడే పొందగలను అన్న భావన ఏర్పడుతుంది సాధారణంగా నిశ్శబ్దంగా ఇంట్లో ఉన్నటువంటి సమస్తము వెళ్ళిపోతాయి ఆ తమకం ఎక్కడ వరకు వెళ్ళిపోతుందంటే తాను ఎంతటి వాడు ఎంత స్థితికి వచ్చాడన్న విషయాన్ని కూడా ఇంకా పరాకుతో పట్టించుకోగలిగిన స్థితి ఉండదు అదొక ఉన్మాదముతో కూడుకున్నటువంటి అవస్థ ఆ అవస్థలో సర్వభ్రష్టుడైపోతాడు అయిపోవడం కాదు ఆశ్చర్యం ఏంటంటే శ్రీరామాయణం సుందరకాండలో వర్ణించినట్టుగా అన్నీ పోగొట్టుకున్నవాడు బుద్ధి తెచ్చుకుని ఇంటికి వెళ్ళాడు కనీసంలో కనీసం పక్కవాడి చేతులలో ఉన్న ముక్కల వంక చూస్తూ నించుని సంతోషం పొందుతాడు తప్ప ఇంటికి వెళ్ళాడు అది కదలకుండా వెలుగుతున్న దీపాలను అడ్డుపెట్టి సుందరకాండలో మహర్షి ఓడిపోయిన జోదగాడు పక్కవాడి జూదపు ముక్కలలోకి చూస్తున్నట్టుగా ఉంది కదలకుండా వెలుగుతున్న దీపం అంటారు ప్రధ్యాయుత వివాపస్య అని కాబట్టి ఈ జూదం అనేటటువంటిది మనిషిని సర్వభ్రష్టు చేస్తుంది అసలు అనేటటువంటి వ్యసనము ఎవరి దగ్గర ఉన్నదో వాడి భార్య కానీ వాడి బిడ్డలు కానీ ఇప్పుడు ఈ క్షణంలో వాళ్ళు పొందుతున్న సంతోషం ఏదున్నదో అది ఒక గంట తర్వాత కూడా రేపు కూడా మనం పొందుతామన్న నమ్మకం ఏమి ఉండదు ఎందుచేత అంటే వాళ్ళు ఏడు గంటలకి పొందినటువంటి సంతోషం ఎనిమిది గంటలకి అంతరించిపోవచ్చు కారణం ఏమంటే ఆయన జ్యోదంలో సమస్తాన్ని పోగొట్టుకోవచ్చు ధర్మరాజంతటి వాడు దీనికి అతీతుడు కాలేకపోయాడు చిత్రం ఏంటంటే మీరు ఎన్ని దృష్టాంతాలు చూపించండి ఇది కూడా కామ సంబంధమైన వ్యసనమే ఇంతమంది పాడైపోయారా అందులో తమకం ఉంటుందిరా ఒకసారి ముట్టుకుంటే నువ్వు పైకి రాలేవు సరదాకి కూడా దాని జోలికి వెళ్ళవద్దు అని మీరు ఎంత చెప్పండి ఒకసారి దానిలో కూర్చున్నవాడు తమకమును విడిచిపెట్టలేడు ఆశ్చర్యం ఏమిటో తెలుసా ధ్యానం కోసం ఒక్క పది నిమిషాలు కూర్చోండి అంటే పది నిమిషాలు కూర్చోడానికి సహకరించినటువంటి శరీరం ఆడడానికి మాత్రం రాత్రిం పగళ్ళు రోజులు సహకరిస్తారు నేను మీకు వివరములు ఉదాహరణలు చెప్పకల్లా మీరు ఎంతమందిని చూసుంటారు అలాగా రోజుల రోజులు కూర్చోగలరు అటువంటి స్థితి నుంచి విడివడి ఎవరైనా మళ్ళీ బయటికి వస్తే అది కేవలము భగవద్ అనుగ్రహంతో పొందిన పునర్జన్మ కానీ అది అందరికీ సాధ్యం కాదు ఎక్కడో కోట్ల మందిలో ఏ ఒక్కరో భగవద్ అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు మాత్రమే అలా బయటికి రాగలరు అందుకే అసలు అటువంటి దాని జోలికి వెళ్ళవద్దు అది పరమ ప్రమాదకరము దాని చేత ఏమవుతుందో తెలుసా తరువాతి కాలంలో కట్టుకున్న భార్య కడుపున పుట్టినటువంటి పిల్లలు కూడా చీత్కరిస్తారు అసలు లోకంలో నమ్మేవాడు ఉండడు ఐదు రూపాయలు ఇవ్వడానికి కూడా ఎవడు నమ్మడు వీడికి ఇస్తే మళ్ళీ వ్యసనానికి పోతాడు రా అంటారు కాబట్టి అది పరమ ప్రమాదకరము సుమా దాని జోలికి వెళ్ళవద్దు దీనికి పరిష్కారం ఏమిటో తెలుసా భంజనం ఒక్కటి భంజనము అన్న మాటకు అర్థం ఏమిటంటే స మూలంతో కలిపి సర్వనాశనం చెయ్యాలంతే కొన్ని కొన్ని చూడండి కొట్టి వదిలేస్తే చాలు కొన్ని కొన్ని ఇంటిని కాల్చెయ్యాలి తప్ప అసలు ఆ రూపం ఉండడానికి వీల్లేదు అంత ప్రమాదకరమైన వాటిల్లో ఒకటి జూతము అందుకే అసలు దానికి ప్రవేశము ఇంటి అందు ఉండరాదు నువ్వు ఇంట్లో ఏదైనా ఉంచుకో చెట్టు బొమ్మ పెట్టుకో పుట్ట బొమ్మ పెట్టుకో కానీ సరదాకి కూడా జూదమాడడానికి సాధనమైన ముక్కలను తెచ్చి పెట్టవద్దు అది ఆ తర్వాత తెలియక నీ కొడుకు ముట్టుకున్నా కూడా ఏ స్థాయికైనా వెళ్ళవచ్చు దానితో పోల్చి మాట్లాడవద్దు అసలు దానికి సంబంధించిన పారిభాషిక పదజాలమును ఇంట మాడవద్దు ఇంట్లో విందు వినోదం జరుగుతున్నప్పుడు కూడా దాన్ని అంగీకరించవద్దు కార్యాలయాలలో కానీ పవిత్ర ప్రదేశాలలో కానీ ఇటువంటివి జరుగుతున్నాయంటే నిర్మోహమాటంగా నిర్దాక్షిణ్యంగా మూలం వరకు తీసేయవలసిందే మూలపు వేరు తృంచేయవలసిందే అక్కడ మాత్రం రాజీ పడవలసిన అవసరం లేదు భంజనం ఒక్కటే దానికి ప్రధానము అంటే అసలు దానికి స్థానం ఇవ్వవద్దు ఇలా ముట్టుకునే ప్రయత్నం చేయవద్దు సరదాకి కూడా తేవద్దు ఇంట్లో కూడా పెట్టవద్దు దానికి ప్రతి రూపాన్ని కూడా ఇంట్లో ఉంచవద్దు దానికి ఏవో కొన్ని పారిభాషిక పదాలు ఉంటాయి అటువంటి పదము ఉచ్చరించడానికి యోగ్యమైన రూపాన్ని కూడా ఇంట్లో పెట్టవద్దు నీ కొడుకు అడగచ్చు అదేమిటని అది ఫలానా అంటే అది ఎక్కడ ఉంటుంది ఫలానా చోట ఉంటుంది అది ఏమిటి అంటే ఇది అని దానికి సంబంధించి ఆటకు సంబంధించిన వివరం ఏదో చెప్పిన వాడికి అనువృత్తి కలగచ్చు అందుకే నాకు తెలిసినంత వరకు ఈ ఒక్క దాంట్లో మాత్రం ఏ ప్రభుత్వం కూడా చట్టబద్ధమైన పోటీలు నిర్వహించరు బహుమతులు ఇవ్వరు ఎందుకంటే అది పరమ ప్రమాద హేతువు అసలు దాని గురించి పిల్లల దగ్గర ప్రస్తావన కూడా తేకూడదు సరికదా దాని పట్ల పరమ వైముఖ్యం కలిగేటట్టుగా మాట్లాడాలి ఇప్పుడు మాట్లాడినా పిల్లలతో కలిసి మీరు వెడుతున్నారనుకోండి రాగి చెట్ల కింద రచ్చబండల దగ్గర ఇటువంటివి జరుగుతుంటాయి అది ఏమిటి నాన్నగారు అని అడిగాడు అనుకోండి మీరు చాలా వెంటనే జాగ్రత్త అయిపోవాలి యథాలాపంగా మాట్లాడకూడదు మీరు అది ఎంత ప్రమాదకరమో చెప్పాలి అసలు సమర్థన వాక్యం మాట్లాడకూడదు అలా కనపడిన వాడి గురించి ఏ మొహమాటం లేకుండా పతనమైపోతాడది పట్టుకుని అనే మాట్లాడాలి అప్పుడు ఏమవుతుందంటే దాని జోలికి వెళ్ళరు పిల్లలు అందుకే కొన్ని కొన్నింటికి పరిష్కారమేమి భంజనము అంటారు భంజనము అంటే అసలు దాని రూపము ఉంచవద్దు ఇవన్నీ దేంట్లోకి వస్తాయంటే సుందరకాండలో సింహికాస్వరూపంలోకి వస్తాయి అందుకే హనుమ దాన్ని ఉంచలేదు సంపే అసలు పరిశరంతి అంటే భంజించడం వినా మార్గం ఉండదు అటువంటి వాటిలో జూదం ఒకటి అది కూడా కామ సంబంధమే ఇంతకన్నా అసలు నేను దాని గురించి ప్రసంగం చెయ్యను ఇక పానంబు భగవంతుడు పరమాద్భుతమైనటువంటి శరీరాన్ని ఇచ్చాడు ఇందులో గ్రహణ శక్తినిచ్చాడు ఎవరి స్థాయిలో వాళ్ళు ఏ విషయాన్నైనా పట్టుకోగలరు ఒకడు ఒక్కసారి వింటే పట్టుకుంటాడు ఒకడు రెండుసార్లు వింటే పట్టుకుంటాడు ఒకడు ఐదు సార్లు వింటే పట్టుకుంటాడు ఒకడు పది మాటలు వింటే పట్టుకుంటాడు ఒకడు బాగా జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటే గుర్తుంటుంది ఒకడికి ప్రయత్నం లేకుండా అనుకున్నప్పుడు జ్ఞాపకానికి వచ్చేస్తుంది అది దేనికి వాడుకోవాలి అంటే ఎప్పుడూ కూడా భగవత్ సంబంధమైన సాత్వికమైన విషయ పరిజ్ఞానాన్ని పొందడానికి నిరంతరం వాడుకోవాలి